మన తెలుగు వారందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర పప్పు ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. ముందుగా వేడెక్కిన కడాయిలో నూనె వేసుకొని ఎండుమిర్చి, పోపు దినుసులు వేసి అవి వేగిన తర్వాత దంచిన వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దూరగా వేగిన తర్వాత కట్ చేసిన టమాటో ముక్కలు, పచ్చిమిర్చి చీలికలను వేసుకొని గిన్నె పైన మూత పెట్టి టమాటో ముక్క మెత్తబడిన తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, కొద్దిగా ఇంగువ వేసుకొని అంతా కలిసేటట్టు మరో నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒలిచి శుభ్రం చేసిన గోంగూర ఆకులను వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసి అంతా కలిసేటట్టు కలుపుకొని గిన్నె పైన మూత పెట్టి గోంగూర ఆకు మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఉడికించుకున్న కందిపప్పును వేసుకొని అంతా కలిసేటట్టు మరోసారి కలుపుకొని మరో 3 నిమిషాల పాటు ఉడికించుకొని దించుకున్న ముందు కొత్తిమీర ఆకు వేసుకుంటే ఎంతో రుచిగా ఉండే గోంగూర పప్పు తినడానికి.